భారతదేశంలోని మొట్టమొదటి రైల్వే స్టేషన్ ఏంటో తెలుసా? మొట్టమొదటిది అంటే దాదాపు 100 ఏళ్ల పైమాటే. కానీ ఇప్పటికీ ఈ రైల్వే స్టేషన్ వాడుకలో ఉంది. ప్రతిరోజు వేల మంది ఇక్కడి నుంచి ప్రయాణం చేస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే భారతదేశంలో అత్యంత రద్దీగా ఉండే రైల్వే స్టేషన్లలో ఇది ఒకటి. దీన్ని చూడ్డానికే చాలా మంది ప్రజలు వస్తుంటారు. చాలా మంది ఈ స్టేషన్కి కేవలం ఫోటోలు తీసుకోవడానికే వస్తుంటారు. ఈ రైల్వే స్టేషన్ పేరు ప్రపంచ వారసత్వ ప్రదేశాల జాబితాలో కూడా ఉంది. భారతదేశంలోని అతి పురాతన రైల్వే స్టేషన్ గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇండియన్ రైల్వేల విస్తారమైన చరిత్రతో పాటు అనేక ఆసక్తికరమైన అంశాలు, అంతుచిక్కని మిస్టరీలు కూడా ఉన్నాయి. కానీ వాటి గురించి చాలా తక్కువ మందికే తెలుసు. భారతదేశంలో మొదటి రైలు 1853 ఏప్రిల్ 16న నడిచింది. ఇది బోరిబందర్ నుంచి థానే వరకు నడిచింది. బ్రిటిష్ కాలంలో నడిచిన ఈ రైలు మొదటిసారిగా బోరిబందర్ స్టేషన్లో ఆగింది. అక్కడ తాత్కాలికంగా స్టేషన్ ఉన్నా పూర్తి స్థాయిలో నిర్మించలేదు. అందుకే ఇక్కడే ఒక పెద్ద రైల్వే స్టేషన్ నిర్మించాలని అనుకున్నారు. అలా దేశంలో మొట్టమొదటి రైల్వే స్టేషన్ నిర్మాణం 1878 సంవత్సరంలో ప్రారంభమై 1887లో పూర్తయింది. దీని నిర్మాణానికి దాదాపు 9 సంవత్సరాలు పట్టింది. ఇంతకుముందు దీన్ని విక్టోరియా టెర్మినల్ గా పిలిచేవాళ్లు. బ్రిటిష్ కాలంలో క్వీన్ విక్టోరియా జ్ఞాపకార్థం ఈ చారిత్రక కట్టడాన్ని నిర్మించారు. దీనికి మరో పేరే ఛత్రపతి శివాజీ మహారాజా టెర్మినస్. ప్రస్తుతం అందరం ఇదే పేరుతో పిలుస్తున్నాం. 1996లో మహారాష్ట్ర ప్రభుత్వం విక్టోరియా పేరు తొలగించి మరాఠాల ఆరాధ్య చక్రవర్తి అయిన ఛత్రపతి శివాజీ పేరును మార్చింది. ఇదే మన దేశంలోని మొట్టమొదటి రైల్వే స్టేషన్. అలాగే ఇది దేశంలోని అతి ముఖ్యమైన రైల్వే స్టేషన్లలో ఒకటి. ఈ రైల్వే స్టేషన్ ముంబైలో ఉంది. ఈ టెర్మినల్ కేవలం ముంబైలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఫేమస్ కూడా. ఈ రైల్వే టెర్మినల్ను బ్రిటన్లో జన్మించిన architectural engineer Frederick William Stevens రూపొందించారు. అయితే రూపకల్పన మాత్రం స్వీడిష్ కళాకారుడైన ఆక్సెల్ హెర్మాన్ హేగ్స్ చేశారు. ఈ భవనం ఇటాలియన్ గోతిక్ నిర్మాణ శైలిలో ఉంటుంది. దీని నిర్మాణానికి ఆ రోజుల్లోనే 16 లక్షలు ఖర్చు చేశారు. ఆ తర్వాత దాన్ని చాలాసార్లు విస్తరించారు. ఈ రైల్వే స్టేషన్ 171 సంవత్సరాల పురాతనమైంది. ఇప్పటికీ ఈ స్టేషన్ నుంచి రైళ్లు సజావుగా నడుస్తాయి. భారతదేశంలోనే నిత్యం అత్యంత రద్దీగా ఉండే అతిపెద్ద రైల్వే స్టేషన్ కూడా. ఇక్కడి నుంచి నిత్యం వేలాది మంది ప్రయాణాలు సాగిస్తుంటారు. ఇక్కడ లోకల్ ట్రైన్ల నుంచి పేరు మోసిన ఎక్స్ప్రెస్ రైళ్ల వరకు ప్రయాణాలు సాగిస్తుంటాయి. సబర్బన్ రైళ్లతో పాటు రాజధాని, దురంతో, గరీబ్ రథ్, తేజస్ ఎక్స్ప్రెస్ వంటి సుదూర ప్రాంతాల పేరు మోసిన రైళ్లు సైతం ఇక్కడి నుంచే ప్రయాణం సాగిస్తాయి. ఈ శివాజీ టెర్మినల్లో మొత్తం 18 ప్లాట్ఫామ్లుంటాయి. ఇది భారతదేశంలోనే సెంట్రల్ రైల్వే ప్రధాన కార్యాలయం. ఈ రైల్వే స్టేషన్కు ఒక ప్రత్యేకమైన రికార్డు కూడా ఉంది. తాజ్మహల్ తర్వాత భారతదేశంలో ఎక్కువ మంది ఫోటోలు దిగే నిర్మాణం ఇదే. 2004లో యునెస్కో ఈ స్టేషన్ను ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించింది. ఈ స్టేషన్ మన దేశ రైల్వే చరిత్రలో ఆవిరి యంత్రం నుంచి వందే భారత్ వేగం వరకు ప్రతీదీ చూసింది. స్టిల్ ఇప్పటికీ అదే పటిష్టంతో ఎంతో మంది ప్రయాణికులకు గమ్యస్థానంగా మారింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.